Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నాలుగు వైర్లతోటి amla knot ఏ విధంగా అల్లుకోవాలనేది చూపిస్తాను. మామూలుగా అయితే మనము మూడు వైర్లతో మాత్రమే amla knot అనేది అల్లుకుంటాం కదా, బట్ ఈరోజు అయితే నాలుగు వైర్లతోటి amla knot అనేది చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఎలా ఉందనేది మీరు కామెంట్ సెక్షన్లో కూడా నాతో షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ ఈ నా ఈ నాలుగు వైర్లతోటి అల్లుకునే ముందు మూడు వైర్లతోటి అల్లుకునే amla knot అనేది మీతో షేర్ చేస్తాను. ఇంతకుముందు వీడియోస్లలో నేను amla knot ఏ విధంగా మూడు వైర్లతోటి amla knot ఏ విధంగా అల్లుకోవాలనేది నేను చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను. చూడండి, ఒకవేళ ఇంకా క్లారిటీగా చూపించాను వాటిలో. ఇప్పుడైతే ఈ వీడియోలో కూడా మీకు ఈజీగా ఉంటుంది, నాలుగు వైర్లతో అల్లుకోవటానికి ఈజీగా ఉంటుంది. సో అండ్ ఫస్ట్ మీరు మూడు వైర్లతో ఈజీగా చూసారంటే ఆటోమేటిక్గా నాలుగు వైర్లతోటి అల్లేది ఈజీగా అర్థమైపోతుంది. సో అందుకోసం నేను ఈ మూడు వైర్లతోటి అల్లే amla knot అనేది మీతో షేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను మూడు వైర్లు అనేవి తీసుకున్నాను. మీకు చూపించడం కోసం అనేసి నేను ఒక చిన్న వైర్లు అనేవి కట్ చేసుకుని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మూడు వైర్లు అనేవి రెడ్ కలర్ వైర్లు అనేవి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను రెండు వైర్లను ఫోల్డింగ్ చేసేసుకొని ఒక దాని లోపలికి ఒకటి పెట్టేసుకున్నాను. ఇలా ఇలా పెట్టేసిన తర్వాత ఇలా మూడో నా మూడో వైర్ ఉంది కదా, ఈ మూడో వైర్ను కూడా ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ లోపలికి, అంటే మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఇలా అక్కడ గ్యాప్, ఆ గ్యో ఆ గ్యాప్లోకి ఈ రెండు వైర్లను ఫోల్డింగ్ చేసుకున్న ఈ ఫోల్డింగ్ వైర్లను ఇలా టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మూడు వరుస కనిపిస్తున్నాయి కదా, దీనిని కలిపేసుకోకండి. మధ్యన ఫింగర్స్ అనేవి నేను చూపించిన ఈ విధంగా ఫింగర్స్ అనేవి మధ్యలో పెట్టేసుకొని నాట్ అనేది వేసుకోండి. లేదంటే మీరు మూడు కన్ఫ్యూ మూడు కలిసిపోయి అంటే కన్ఫ్యూజ్ అవుతారు, మీకు నాట్ అనేది సరిగా రాదు. సో ఓకేనా, ఇక్కడ వచ్చేసి నేను ఒక ఫస్ట్ తీసుకున్న వైర్ను ఇలా పైకి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ తీసుకున్న వైర్ని ఇలా పైకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత సెకండ్ తీసుకున్న వైర్ని ఇలా ఖర్చున్న వైర్ని మాత్రమే తీసుకోవాలి. ఇంకొకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వైర్ ఇది. ఈ ఫస్ట్ వైర్ను ఇటు సైడ్ నుంచి తీసుకోకూడదు, ఎడమ చేతి సైడ్ నుంచి తీసుకోకూడదు. ఓన్లీ కుడి చేతి సైడ్ మాత్రమే ఇలా ఫో వైర్ అనేది ఖర్చున్న వైర్ని తీసుకొని ఇలా పైకి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓన్లీ ఫోల్డింగ్ మాత్రమే చేస్తున్నాం, అంటే పైకి అనేది ఇలా పెట్టేసుకుంటున్నాం అంతే. ఈ ఫోల్డింగ్ లోపలలోకి పెట్టుకోవటం లేదు. ఈ రెండో వైర్ వచ్చేసి ఇక్కడ పైన రెండు ఫోల్డింగ్లు ఉన్నాయి కదా, ఈ రెండు ఫోల్డింగ్లలో ఒక్కదానికి ఫస్ట్ ఉన్న దానికి ఒక్కదాని లోపల మాత్రమే ఈ వైర్ అనేది ఖర్చున్న వైర్ అనేది తీసుకొని దాని లోపలికి పెట్టేసుకోవాలి. తర్వాత మూడో వైర్ ఉంది కదా, ఈ మూడో వైరు ఈ మూడో వైరు ఈ రెండు ఫోల్డింగ్లలోకి తీసుకోవాలి. ఫస్ట్ది వచ్చేసి ఓన్లీ మర్చి పెట్టుకుంటాము, సెకండ్ది వచ్చేసి ఫస్ట్ దాంట్లో ఒక ఫోల్డింగ్ దాంట్లోకి పెట్టేసుకుంటాము, మూడో వైర్ వచ్చేసి రెండు ఫోల్డింగ్ దాంట్లోకి వైర్ అనేది పోనిచ్చుకుంటాము. ఇలా పోనిచ్చుకున్న తర్వాత ఈ వైర్లు అనేవి ఇలా టైట్గా లాక్కున్నట్లయితే మనకు amla knot అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నేను ఇంతకుముందు వీడియోస్లలో చాలా ఈజీగా సింపుల్గా అర్థమయ్యే విధంగా amla knot ఏ విధంగా వేసుకోవాలనేసి చూ చేసి ఉన్నాను వీడియోస్. చూడండి వీడియోస్ అయితే మీకు ఒకవేళ మన ఛానల్లో సెర్చ్ చేయండి, సెర్చ్ చేయండి కనిపిస్తుంది. లేదంటే యూట్యూబ్లోనే amla knot in telugu అని కొట్టారంటే అని టైప్ చేశారంటే నా వీడియో అనేది మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నాలుగు వైర్లతోటి amla knot ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తాను. చూడండి, ఇదే ప్రాసెస్లోనే మనకు నాలుగు వైర్లతోటి amla knot కూడా ఈజీగానే ఉంటుంది. మీకు amla knot వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫోర్ వైర్లతోటి కూడా మీకు amla knot అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను నాలుగు వైర్లను తీసుకున్నాను. ఈ నాలుగు వైర్లను ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని అలాగే సెకండ్ వైర్ను కూడా ఇదే విధంగానే సగానికి ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ లోపలికి ఈ ఫస్ట్ ఉన్న వైర్ను ఇలా లోపలికి తీసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మూడో వైర్ను కూడా ఇదే ప్రాసెస్లోనే సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ లోపల నుంచి ఈ రెండు ఫోల్డింగ్లు ఉన్నాయి కదా పక్కన, ఈ ఫోల్డింగ్లకి ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, నాలుగు వైర్ను కూడా ఇదే విధంగానే ప్రా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ మూడు ఫోల్డింగ్లకు ఇలా టైట్గా పట్టేసుకోవాలి. ఇలా టైట్గా పట్టేసుకొని ఈ ఫింగర్ అనేది తీయకండి ఫ్రెండ్స్, మీకు అన్నీ లూజ్ అయిపోతాయి, మీకు అర్థం అవ్వదు. ఇలా ఫింగర్స్ అనేవి కదిలించకుండా ఇలా ఈ వైర్ల మధ్యలో ఇలా ఫింగర్స్ అనేవి పెట్టుకున్నట్లయితే మీకు కలిసిపోకుండా ఉంటాయి, మీకు అల్లేటప్పుడు కూడా ఈజీగా అర్థమవుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా నాలుగు వైర్లను ఇలా పెట్టేశాను నేను. ఇలా పెట్టిన తర్వాత ఈ ఖర్చున్న వైర్ను ఇటు సైడ్ పైకి, అంటే ఓన్లీ పైకి మాత్రమే తీస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, బాగా గమనించండి. ఇలా పైకి తీసుకుని ఫోల్డింగ్ చేసి మర్చి పెట్టేశాము. ఇలా తర్వాత రెండో ఖర్చున్న వైర్ను ఇలా తీసుకుని ఫస్ట్ ఫోల్డింగ్ ఉంది కదా దాంట్లోకి తీసుకోవాలి. అదే విధంగానే మూడో వైర్ను, ఇక్కడ మూడో వైర్ కనిపిస్తుంది కదా, ఈ మూడో వైర్ ఖర్చున్న వైర్ను ఫస్ట్ దాంట్లోకి తీసుకోవాలి, అలాగే రెండో దాంట్లోకి కూడా తీసుకోవాలి. ఈ విధంగా రెండు ఫోల్డింగ్లలోకి రానిచ్చుకోవాలి. ఈ విధంగా రానిచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రెండు దాంట్లలోకి రానిచ్చుకోవాలి మూడో వైర్ను. ఇప్పుడు వచ్చేసి నాలుగో వైర్ను, ఇక్కడ ఫింగర్ నేను చిటికిన వేలు మీకు చూపిస్తున్నా కదా, ఆ ఫింగర్ అనేది నేను వైర్లు లేకుండా మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఆ వైర్లను ఆ వైర్ల మీద పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాలుగో వైర్ వచ్చేసి ఈ మూడు ఫోల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ మూడు ఫోల్డింగ్ల లోపలికి తీసుకోవాలి. చెప్పాను కదా, ఫస్ట్ వైర్ వచ్చేసి ఓన్లీ మడిచి పెట్టేస్తాం పైకి, తర్వాత రెండో వైర్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఫోల్డింగ్ ఒక్క దాంట్లోకి మాత్రమే పెట్టేసుకుంటాము, మూడో వైర్ వచ్చేసి రెండు ఫోల్డింగ్లలోకి తీసుకుంటాము. అలాగే నాలుగో వైర్ వచ్చేసి మూడు ఫోల్డింగ్లలోకి తీసుకుంటాము. ఇలా తీసుకున్న తర్వాత ఈ వైర్లను ఇలా లాక్కున్నట్లయితే మనకు ఈజీగా నాలుగు వైర్లతోటి amla knot అనేది ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనకు amla knot అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా టైట్ చేసేసుకోండి. మీకు టైట్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ లూజ్ ఉన్నా సరే బాగా కనిపిస్తుంది మనకి. ఏ టైప్ అంటే పొద్దు తిరుగుడు పువ్వు ఉంటుంది కదా, ఆ టైప్లో కనిపిస్తుంది కొంచెం లూజ్గా ఉన్నట్లయితే. నేను ఆ కొంచెం లూజ్గా అల్లిన లూజ్గా అల్లిన ఈ నాలుగు వైర్లతోటి amla knot మీకు లాస్ట్కు చూపిస్తాను చూడండి. మీకు సేమ్ పొద్దు తిరుగుడు పువ్వు మాదిరిగానే కనిపిస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం టైట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది కదా. మీకు ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేశారంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ వస్తుంది. గంట సింబల్ మీద క్లిక్ చేసి మూడు ఆప్షన్లు వస్తాయి. మూడు ఆప్షన్లలో ఆల్ అని పెట్టుకున్నట్లయితే ఆల్ మీద క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క మీ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను మనకు ఒక సైడ్ చిన్నగా ఒక సైడ్ పెద్దగా వచ్చింటాయి కదా వైర్లు, వాటిని పెద్దగా ఉన్న వైర్లను ఇలా ఇలా లూజ్ చేసుకోవాలి. చిన్నగున్న వైర్ను ఇలా ఆపోజిట్ సైడ్ ఉంటుంది కదా చిన్నగున్న వైరు, ఆ చిన్నగున్న వైర్ను వ్యతిరేకంగా ఉంటుంది కదా, ఎదురుగా ఎదురుగా ఉంటాయి, ఆ వైర్ను ఇలా లాక్కున్నట్లయితే మనకు అన్నీ ఒకటే లెవెల్లో సమానంగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనము ఏదైనా సరే వైర్లు అనేవి సమానంగా వచ్చేలాగా చెక్ చేసుకోవాలి. మీకు ఫస్ట్ నుంచే ఈజీగా అర్థమయ్యే విధంగా చేస్తున్నాను. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ఉంది మనకు. ఇక్కడ మీకు హోల్ కూడా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్ షేప్లో బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మీకు చూసారు కదా, ఇది వచ్చేసి కొంచెం లూజ్గా అల్లిన ఫ్లవర్. ఇది నాకైతే సేమ్ పొద్దుతిరుగుడు పువ్వు మాదిరిగానే కనిపిస్తుంది. సో నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మధ్యన వచ్చేసేసరికి రెడ్ కలర్ది ఓన్లీ త్రీ వైర్లతోటి ఆమ్ల నాటు. ఈ ఇటు సైడ్ మీకు అల్లి చూపించాను కదా ఆ ఆమ్లా నాటు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం లూజ్గా పెట్టాను, ఇటు సైడ్ అయితే కొంచెం టైట్గా చేశాను అంతే ఫ్రెండ్స్, పెద్ద డిఫరెంట్ ఏం లేదు. అందుకు మీకు ఇది కొంచెం పెద్దగా కనిపిస్తుండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది లూజ్గా ఉన్న వైరు ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా బాగున్నాయి. ఓకేనా friends, thank you for watching. Please subscribe my channel. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching. ఇది ఒక హెల్ప్ చేయండి సిస్టర్.